హలో ఫ్రెండ్స్, రైతు సోదరులందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో PM Kisan గురించి క్లుప్తమైన ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోబోతున్నాం. అదేంటంటే, ఈసారి PM Kisan 2000 మీకు వస్తాయా రావా? 30 లక్షల మంది రైతుల పేర్లు అయితే తొలగించడం జరిగింది. మరి మీరు ఇందులో ఉన్నారా? ఒకసారి లిస్ట్లో మీ పేరు చెక్ చేసుకోండి. ఇలా ఈ మన వీడియో ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని కంటిన్యూ చేయండి. ఇక వీడియోలోకి వెళితే, మరోసారి రైతుల బ్యాంకు అకౌంట్లో జమలు కాబోతున్నాయి. అయితే 30 లక్షల మంది పేర్లు తొలగించారని ఒక న్యూస్ చక్కర్లు కొడుతుంది సోషల్ మీడియాలో. ఈ క్రమంలో మీకు ఈసారి డబ్బులు వస్తాయా లేదా, ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఏం ప్రాబ్లం ఉంటే మనం లిస్టులో నుంచి పేరు తొలగించారు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. రైతులందరికీ ముఖ్యమైన అలర్ట్ అనే చెప్పాలి. ఎందుకంటే వచ్చే నెలలోనే బ్యాంకు ఖాతాలో డబ్బులు జమ కానున్నాయి. అవే అండి, PM Kisan డబ్బులు అయితే జమ కానున్నాయి. ఈ క్రమంలో మీరు కూడా PM Kisan 2000 పొందాలని భావిస్తున్నట్లయితే ఖచ్చితంగా ఒక విషయాన్ని మీరు మనసులో అయితే పెట్టుకోవాలి. ఏంటంటే అది చెక్ చేసుకోవాల్సిన విషయం కూడా. లేదంటే డబ్బులు ఆగిపోయే ప్రమాదం అయితే ఉంది. 21వ విడత విధంగా 21వ విడత డబ్బులు ఏ విధంగా చాలామంది రైతులకైతే ఆగిపోయాయో, 22వ విడత కూడా డబ్బులు ఆగిపోయే అవకాశం 100కి 100% అయితే ఉంది. ఇంతకీ ఏం చేయాలి మరి? డబ్బులు ఆగిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేది మనం ఇప్పుడు ఒకసారి తెలుసుకున్నట్లయితే, ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన లబ్ధిదారులందరూ కూడా రాబోయే ఫిబ్రవరి నెలలో అత్యంత ప్రాముఖ్యత సంతరించుకొని అందరూ 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారనే చెప్పాలి. దేశవ్యాప్తంగా సుమారుగా 9 కోట్ల మందికి రైతులు పైగా ఈ పథకం కింద లబ్ధి చేకూరుతున్నట్లయితే తెలుసు. మరి 22వ విడత నిధుల కోసం ఆశగా రైతన్నలు పెట్టుబడి సహాయం కింద అందే ఈ డబ్బుల కోసం ఎంతగానో వేచి చూస్తున్నారు. ప్రభుత్వం నుండి ఇప్పటి వరకు ఎటువంటి చిన్న ప్రకటన కూడా అధికారికంగా అయితే రావటం లేదు. అయినప్పటికీ 2026 కేంద్ర బడ్జెట్ ముగిసిన తర్వాత ఫిబ్రవరి చివరి వారాల్లో రైతుల అకౌంటు 2000 జమ అయ్యే అవకాశం ఉందని ఆర్థికవేత్తలు, వ్యవసాయ నిపుణులు అయితే అంచనా మాత్రమే వేస్తున్నారు. కానీ ఎటువంటి అధికారిక ప్రకటన అయితే రావటం లేదు. గతంలో విడుదల చేసిన 21వ విడత నిధుల సమయంలో కేంద్ర ప్రభుత్వం నిబంధనలు ఏ విధంగా చాలా కఠినతరం అయితే చేసింది. ఆ సమయంలో దేశవ్యాప్తంగా దాదాపు 30 లక్షల మందిని అనర్హులుగా గుర్తించి జాబితా నుండి తొలగించడం అనేది ఒక పెద్ద సంచలనంగా మారిందనే చెప్పాలి. అప్పుడు చాలామంది డబ్బులు అయితే రాలేదు. దానికి చాలా వరకు రీజన్స్ ఉన్నాయి. 22వ విడత కూడా డబ్బులు రాకపోవడానికి చాలా రీజన్స్ అంటూ ఉంటాయి. సో మీ పేరు రాకపోతే తప్పకుండా మీ యొక్క స్టేటస్ చెక్ చేసుకొని ఏం ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లాన్ని సరి చేసుకుంటే మీరు కూడా లిస్ట్లో పేరు వచ్చేలా వస్తుంది. లబ్ధిదారులు ఈసారి అటువంటి ఇబ్బందులు పడకుండా ఉండాలంటే ముందే తమ ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు PM Kisan డబ్బులు రావాలంటే ఆధార్ అనుసంధానంతో పాటు బ్యాంక్ ఖాతా స్థితిని కూడా ఒకసారి సరిచేసుకోండి, చాలా ముఖ్యం. ఇంకా రైతు ఐడిని కూడా కలిగి ఉండాలి. ఈ విధంగా ఈకేవైసీ అండ్ రైతు కార్డు ఐడి, బ్యాంకు ఖాతా యాక్టివ్గా ఉందో లేదో ఈ మూడు ప్రాబ్లమ్స్ ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి. వీటి వల్లనే 21వ విడత డబ్బులు ఆగిపోయాయి, 30 లక్షల మందికి రాలేదనేటైతే మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. 22వ విడత కూడా డబ్బులు రాకపోని వాళ్ళకి కూడా ప్రధాన కారణం ఇవే. ప్రభుత్వం నిర్వహించిన క్షేత్రస్థాయి పరిశీలనలో అనేక అవకతవకలు భయపడ్డాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ఒకే కుటుంబంలో భర్తతో పాటు భార్య కూడా ఈ పథకం ప్రయోజనం పొందుతున్నట్లు అధికారులు అయితే గుర్తించారు. అంటే ఒకటే కుటుంబంలో PM Kisan అనేది ఒకటే కుటుంబంలో ఒకరికి మాత్రమే వస్తుంది. కానీ తప్పుదోవలు పట్టించి ఒకటే కుటుంబంలో ఇద్దరు ముగ్గురుకు వచ్చేలా చేస్తున్నారు. కాబట్టి వాటికి నిబంధనలకు అర్హులు కాబట్టి, అనర్హులు కాబట్టి వాళ్ళనైతే తొలగించడం జరుగుతుంది. నిబంధనల ప్రకారం ఒకే కుటుంబంలో ఒక్కరికి మాత్రమే ఈ ఆర్థిక సహాయం అందాలి. ఇటువంటి ఉల్లంఘనకు పాల్పడిన వారికి గుర్తించి ప్రభుత్వం వారి పేర్లను శాశ్వతంగా తొలగించడం అయితే జరుగుతుంది. కొందరు మైనర్ల పేరిట కూడా నిధులు పొందుతున్నట్లు తనిఖీల్లో వెల్లడైంది. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం నిధులు అనేటివి చాలా అన్యాయంగా ఒకటే కుటుంబంలోనే ఒకటే మనిషికి వచ్చే డబ్బులు ఒకటే కుటుంబంలోని 4-5 మందికి రావటం ద్వారా ప్రజాధనాన్ని చూసి చూసి ఆగం చేసినట్లయితే అవుతుంది. సో ఈ క్రమంలో లిస్టులో మీ పేరు పర్లేదు ఉండట్లేదా అయితే ఉంటే పర్లేదు, కాకపోతే లేకపోతేనే ప్రాబ్లం. సో డబ్బులు వస్తాయి, లేదంటే మాత్రం మనీ రాకపోవచ్చు. 21వ విడత ఏ విధంగా రాలేదు, 22వ విడత కూడా అదే విధంగా రాదు. రైతులు తమ గ్రామానికి చెందిన లబ్ధిదారుల పూర్తి జాబితాను ఆన్లైన్ ద్వారా సులభంగా తెలుసుకోవచ్చు. మీరు మీ సేవా సెంటర్ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇందుకోసం PM Kisan అధికారిక పోర్టల్ను అయితే సందర్శించాలి. అక్కడ ఉండే బెనిఫిషరీ లిస్ట్లో అప్లికేషన్ క్లిక్ చేసి రాష్ట్రం, జిల్లా, మండలం వంటి వివరాలు ఇవ్వాలి. అవి వివరాలు నింపిన తర్వాత గెట్ రిపోర్టు బటన్ నొక్కితే మీ గ్రామంలో ఎంతమందికి నిధులు అందుతున్నాయో స్పష్టంగా తెలుస్తుంది. మీరు ఎక్కడెక్కడో వెళ్ళి మీ సేవా సెంటర్లను వాళ్ళు వీళ్ళు అధికారులను అడగాల్సిన పనే లేదు. మీతో మొబైల్ ఉంటే చాలు, అందులోనే బెనిఫిషరీ సైట్లో తప్పకుండా మీ యొక్క లిస్టు, మీ ఊరి లిస్టు సహా ఎవరెవరు అర్హులో వాళ్ళదైతే వచ్చేస్తుంది. జాబితాలో మీ పేరు ఉంటే రాబోయే విడత సొమ్ము మీ ఖాతాలో పడుతుంది. సో తప్పకుండా చెక్ చేసుకోండి. ఒకవేళ గ్రామ జాబితాలో పేరు కనిపించకపోతే కంగారు పడాల్సిన అవసరం లేదు. వెబ్సైట్లో అందుబాటులో ఉన్న నో your status అంటే మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మీ నో your స్టేటస్లో విభాగం ద్వారా మీ వ్యక్తిగత వివరాలను తనిఖీ చేయొచ్చు. దీనికోసం రిజిస్ట్రేషన్ నెంబర్ లేదా మొబైల్ నెంబర్ ఉపయోగపడాల్సి ఉంటుంది. కాబట్టి ఒకవేళ అక్కడ ఇన్ఎలిజిబుల్ అని చూపిస్తే వెంటనే స్థానిక వ్యవసాయ అధికారిని సంప్రదించాలి. సాంకేతిక లోపాలు ఉంటే సరైన పత్రాలు సమర్పించి వాటిని సరిచేసుకోవడం ద్వారా మీరు 22వ విడత డబ్బులు వెంటనే పొందుతారు. లేకపోతే మీ బకాయిలు కూడా పెండింగ్లో పడ్డట్టే.
ప్రభుత్వం లబ్ధిదారులు తొలగించడానికి ప్రధాన 5 కారణాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆదాయపు పన్ను చెల్లించేవారు 1, ప్రభుత్వ ఉద్యోగం చేసేవారు ఈ పథకానికి పూర్తిగా అనర్హులు 2, రైతు రిజిస్టర్ ప్రక్రియ పూర్తి చేయని వారికి కూడా ఈ జాబితా నుండి మినహాయింపు అయితే ఉంటుంది 3, అలాగే జాబు ఖాతాకు NPCI mapping లేకపోవడం వల్ల కూడా చాలామందికి డబ్బులు అందటం లేదు 4, ఈ లోపాలను వెంటనే సరిచేసుకోవడం ద్వారా నిధులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. లేదంటే మీ డబ్బులు కూడా 22వ విడత తప్పకుండా ఆగిపోతాయి. పంట పెట్టుబడి కోసం రైతుకు 2000 మీద చాలా ఆశలైతే వేచి చూస్తున్నారని చెప్పాలి. సాధారణ ప్రతి 4 నెలలకు ఒకసారి ఈ విడత నిధులు విడుదల అవుతాయి. బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి కాబట్టి ఫిబ్రవరికి దానికోసం మళ్ళీ డబ్బులు రైతు PM Kisan 10,000కు పెంచాలా 8,000కు పెంచాలా అనేది గట్టిగా వినిపిస్తుంది. కాబట్టి ఏం జరుగుతుందో అని రైతన్నలు కూడా వేచి చూస్తున్నారు. మేము కూడా వేచి చూస్తాం. ఇతర పరిమాణాల పరమైన పనుల వల్ల ఈసారి కొంత ఆలస్యం జరగవచ్చని తెలుస్తుంది. ఫిబ్రవరి 3 లేదా 4వ వారంలో రైతుల సెల్ ఫోన్లకు నిధుల జమ అయిన మెసేజ్లు టకా టకా వచ్చే అవకాశం ఉంది. రైతులు అందే ఈ సాయం చిన్న సన్నకారు రైతులు కూడా ఎంతో ఊరటనిస్తుందనే చెప్పాలి. సో ఫ్రెండ్స్, తప్పకుండా ఫిబ్రవరి 1, 2 వారం అయితే డబ్బులు వస్తాయని అయితే అంచనా అయితే వేయగలుగుతున్నారు. కానీ ఎటువంటి అధికారిక ప్రకటన రాలేదు. ఇప్పటి వరకు ఈ పథకం కింద 21 విడతల్లో నిధులు జమ అయితే అయ్యాయి. రైతులు తమ ఆధార్ కార్డును బ్యాంక్ ఖాతాలో అనుసంధానం చేసుకోకపోవడం మర్చిపోవద్దు, తప్పకుండా చేసుకోండి. మొబైల్ నంబర్ కూడా పనిచేసే స్థితిలో ఉండాలి. అప్పుడే మీకు మాత్రమే OTP వస్తుంది. వచ్చే OTP ద్వారా మీ వివరాలను అప్డేట్ చేయగలరు. ప్రభుత్వం నుండి వచ్చే ప్రతి రూపాయి సద్వినియోగం చేసుకోవాలంటే రైతులు అప్రమత్తంగా ఉండాలి. ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా తప్పకుండా మీ ఫోన్లో కూడా చేసుకోవచ్చు. కానీ కొంతమందికి తెలియవు కాబట్టి తప్పకుండా మీ సేవా సెంటర్లకు వెళ్ళి అక్కడ కూడా ప్రాబ్లం ఉన్నట్లయితే తప్పకుండా సంబంధిత వ్యవసాయ అధికారిని కలిసి మీ యొక్క ప్రాబ్లమ్ని సేవ్ చేసుకొని సాల్వ్ చేసుకొని తప్పకుండా నిధులు అయితే పొందండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోలు చూడండి. Thank you.